జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి భారతదేశంలో అనేక కీలక మార్పులు అమల్లోకి రానున్నాయి. వీటిలో కొన్ని ముఖ్యమైనవి: జూలై ఒకటి నుంచి కొత్త పాన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకునే వారికి ఆధార్ వెరిఫికేషన్ తప్పనిసరి అవుతుంది. ఇప్పటికే పాన్ ఉన్నవారు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు ఆధార్తో లింక్ చేయాలి. లేదంటే వారి పాన్ కార్డులు పనిచేయవు. రైల్వే సంబంధిత మార్పులు. తత్కాల్ టికెట్ బుకింగ్ నిబంధనలు కఠినతరం. జూలై ఒకటి నుంచి ఐఆర్సీటీసీ వెబ్సైట్ లేదా మొబైల్ యాప్ ద్వారా తత్కాల్ టికెట్లు బుక్ చేసుకోవాలంటే ఆధార్ వెరిఫికేషన్ తప్పనిసరి. జూలై పదిహేను నుంచి ఆన్లైన్ తత్కాల్ బుకింగ్లకు O T P of one time password authentication కూడా తప్పనిసరి అవుతుంది. అధీకృత ఏజెంట్లు తత్కాల్ బుకింగ్ విండో ఓపెన్ అయిన మొదటి ముప్పై నిమిషాల్లో టిక్కెట్లు బుక్ చేయడానికి అనుమతించబడరు. రైల్వే టికెట్ ధరల పెంపు చిన్న మొత్తం. భారతీయ రైల్వేలు జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి స్వల్పంగా ఛార్జీలను పెంచే అవకాశముంది. Non A C mail by express రైళ్లలో కిలోమీటరుకు ఒక పైసా, ఏసీ తరగతి ఛార్జీలు కిలోమీటరుకు రెండు పైసలు పెరిగే అవకాశం ఉంది. ఇతర మార్పులు.
యూపీఐ చార్జ్బ్యాక్ నిబంధనలు. National Payment Corporation of India N P C I U P I chargeback నిబంధనలను సవరించింది. ఎంజీ కార్ల ధరల పెంపు. ఎంజీ మోటార్స్ తమ కొన్ని మోడళ్ల ధరలను జూలై ఒకటి నుంచి పెంచనుంది. గ్యాస్ ధరల్లో మార్పు. జూలై ఒకటి న ప్రభుత్వం వాణిజ్య మరియు గృహ వినియోగ గ్యాస్ ధరలను సమీక్షించి కొత్త ధరలను విడుదల చేయనుంది.
ఈ మార్పులు మీ రోజువారీ ఆర్థిక వ్యవహారాలు, ప్రయాణాలు మరియు ఇతర కార్యకలాపాలపై ప్రభావం చూపుతాయి. కాబట్టి వాటి గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. హెచ్డిఎఫ్సి బ్యాంక్ క్రెడిట్ కార్డ్ ఛార్జీలలో మార్పులు. హెచ్డిఎఫ్సి బ్యాంక్ క్రెడిట్ కార్డులపై కొన్ని కొత్త ఛార్జీలను విధించనుంది. నెలకు పదివేల రూపాయలు పైన వ్యాలెట్ లోడింగ్ లావాదేవీలపై ఒక శాతం రుసుము. నెలకు యాభై వేల రూపాయలు పైన యుటిలిటీ బిల్లు చెల్లింపులపై ఒక శాతం రుసుము. నెలకు పదివేల రూపాయలు పైన ఆన్లైన్ గేమింగ్ లావాదేవీలపై ఒక శాతం రుసుము. అన్ని అద్దె చెల్లింపులు, మొత్తంతో సంబంధం లేకుండా ఒక శాతం రుసుము. నెలకు పదిహేను వేల రూపాయలు పైన ఇంధన చెల్లింపులపై ఒక శాతం రుసుము. థర్డ్ పార్టీ యాప్ల ద్వారా చేసే విద్యా సంబంధిత చెల్లింపులపై ఒక శాతం రుసుము. ఈ ఛార్జీలు ఒక్కో లావాదేవీకి నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వరకు మాత్రమే ఉంటాయి. యాక్సిస్ బ్యాంక్ ఏటీఎం ఛార్జీలు పెంపు. యాక్సిస్ బ్యాంక్ ఏటీఎం లావాదేవీల ఛార్జీలను పెంచింది. ఉచిత లావాదేవీల పరిమితిని దాటిన తర్వాత చేసే ప్రతి ఆర్థిక లావాదేవీకి ఇప్పుడు ఇరవై ఒకటి రూపాయలుకి బదులుగా ఇరవై మూడు రూపాయలు వసూలు చేస్తుంది. జీఎస్టీ రిటర్న్ ఫైలింగ్ నిబంధనలు. జులై నుంచి నెలవారీ జీఎస్టీ చెల్లింపు ఫారం జీఎస్టీఆర్ మూడు బి ఎడిట్ చేయడానికి వీలుకాదు. ఏదైనా దిద్దుబాటు చేయాలంటే కొత్త ఫారం జీఎస్టీఆర్ ఒకటి ఏ ఉపయోగించాలి. జీఎస్టీ రిటర్న్ల ఫైలింగ్పై సమయ పరిమితి. గడువు తేదీ నుండి మూడేళ్లు గడిచిన తర్వాత నెలవారీ లేదా వార్షిక జీఎస్టీ రిటర్న్లను ఫైల్ చేయడానికి ఇకపై అనుమతించరు. ఆదాయపు పన్ను రిటర్న్ ఐటీఆర్ దాఖలు గడువు పొడిగింపు. అసెస్మెంట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరుకి ఐటీఆర్ దాఖలు గడువు జులై ముప్పై ఒకటి నుంచి సెప్టెంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు వరకు పొడిగించబడింది.